శ్రీగురు హివాం శ్రీమాన్ గోత్రవస్య గోత్ర నాగసిమట్టి వెంకటరమణ్ కరుణశ్రీరామ సాయి కీర్తనామయట్టి రోహిశనామీతనామే సహ

वामरस दीवे नाना गंदे समता हाके द्रव्य वानाम दोपोयम परिग्रहिताम देवजी महापरमेश्वर युद्धात्म नमोनंदी परिमल दोपांग्राभयामे घंटा नादं द्राभयामे दीपम संदर्शयम दोपन्नीयपा आनंद त्रम तोता आचमनीयं च समाध पयामी दा मंगल नेहिरा जनेगुरुत्वम् वाम गौरे ज्याद्र गौरे ज्याद्र

ఎర్రం శెట్టి రోహిత్ వర్మ గారి పుట్టిన సందర్భంగా అన్నదాన్ని వారు ఎర్రం శెట్టి వెంకటరమణ గారు ఎర్రం శెట్టి కరుణాశ్రీ గారు ఎర్రం శెట్టి సాయి కీర్తన గారు లక్ష్మి గారు సుజిత గారు మరియు కుటుంబ సభ్యులు వారికి వారి కుటుంబ సభ్యులకు ఆవిడ ఆరగ్గా స్టేషన్ల కోరుకుంటూ శెట్టి రోహిత్ వర్మ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు అందిస్తున్న అన్నదా గారి వైభవంగా జరుపుతున్నాము అన్నదాసు ధన్యవాదాలు